మామిడి తోటలో రహస్యంగా పెంచుతున్న గంజాయి మొక్కలను అనంతపురం పోలీసులు సీజ్ చేశారు. ఒకరిని అరెస్టు చేసి ఏడు పాయింట్ రెండు ఐదు కిలోల బరువున్న నాలుగు గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. రాయదుర్గం మండలం టి వీరాపురం గ్రామ పరిధిలో సందీప్ కుమార్కు చెందిన తొమ్మిది ఎకరాల పొలంలో మామిడి చెట్లను సాగు చేస్తున్నారు. మామిడి తోటకు గత తొమ్మిది నెలల నుంచి వీరాపురానికి చెందిన చిలకరి వన్నూరు స్వామి కాపలాదారుడిగా ఉన్నాడు. మామిడి తోటలో బంతిపూల మొక్కలు, కనకాంబరాల మొక్కలతో పాటు అంతర పంటగా నాలుగు గంజాయి మొక్కలను కూడా ఇతను రహస్యంగా సాగు చేశాడు. సెబ్ విభాగం టీటీఎఫ్ సిఐ వెంకటలక్ష్మికి పక్కాగా సమాచారం అందింది. జిల్లా ఎస్పీ గౌతమిశాలి ఆదేశాల మేరకు సెబ్ అదనపు ఎస్పీ జి రామకృష్ణ పర్యవేక్షణలో A E S Mangu Sriram, Rayadurgam web C I Muralimohan ఆధ్వర్యంలో సిబ్బంది మామిడి తోటలో దాడులు నిర్వహించారు. రహస్యంగా అంతర పంట కింద సాగు చేసిన నాలుగు గంజాయి మొక్కలను గుర్తించి వాటిని సీజ్ చేశారు. వీటి బరువు ఏడు పాయింట్ రెండు ఐదు కిలోల బరువు ఉంటుందని కేసు నమోదు చేసి చిలకరి వన్నూరు స్వామిని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు.
అదే కాండం బాగా బలంగా ఉంది. అంటే చాలా ఎక్కువైపోయింది.
Okay sir.
అది అడ్డం ఉంది, లేదంటే పైకి వచ్చేస్తుంది. పైకి చాలా వాసన వస్తుందంట కదా.
సాయంత్రం వస్తే పూలు కానీ ఉంటే.
ఇదే అదే సేమ్ అదే. దీన్నే బంజాకనే, దీన్నే గంజాయి. వాడుక భాషలో బంజాక.
ఒక మీరు ఇట్లా సైడ్ తిన్నా కనిపించినారు. ఇప్పుడు టోటల్ చెట్టు మొత్తం తీసి.
ఇది చెట్టుది ఇవి మొగ్గలు ఉన్నాయి కదా, ఉన్నాయి లేవు లేవు అదే.
మొగ్గలు
హలో,
ఉమ్,
పైన బ్రేక్ చేస్తారు.
రెండు పైన
మొగ్గలు బ్రేక్ చేస్తే ఇట్లా వెడల్పు పెరుగుతారు సార్ ఎక్కువ.
అవునా?
వాసన చూసిన భయం.
ఇప్పుడు పప్పాటికి వస్తాను. ఈ ప్రాసెస్ అమ్మ చేయడం ఇట్లా ఇట్లా మనం
నిన్న పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన మన జిల్లా టాస్క్ ఫోర్స్ సిఏ గారైన వెంకట లక్ష్మమ్మ ఆవిడకి రాబడిన సమాచారంపై మన జిల్లా ఏఈఎస్ శ్రీరామ్, అలాగే రాయదుర్గం సెబ్ ఇన్స్పెక్టర్ గారు మురళీమోహన్ గారు, ఎస్ఐ శ్రీధర్ గారు, వాళ్ళ సిబ్బంది కలిసి టి వీరాపురం, రాయదుర్గం మండలం టి వీరాపురంలో గ్రామంలో కల మామిడి తోటలో, ఇది మామిడి తోట సుమారు తొమ్మిది తొమ్మిదిన్నర ఎకరాలు ఉంది. దీంట్లో ఈ మామిడి చెట్లు, నేరేడు చెట్ల మధ్యలో కనకంబరాల చెట్లు, కనకంబరాలు ఈ తోటలో ఈ నాలుగు గంజాయి ఈ మొక్కల్ని కనుగొనడం జరిగింది. దాని అది దాని weight total seven point two K two five kgs ఉంది. ఇది చిలికర్రి ఒన్నూరు స్వామిని ఆ ఊరు గ్రామస్తుడే, టీ వీరాపురం అతనే ఈ పెంచడం జరుగుతుంది. అతను ఈ పొలానికి కాపలాదారుడిగా సుమారు ఒక నైన్ మంత్స్ నుంచి అతను అక్కడ పనిచేస్తున్నాడు. అతను తను సెల్ఫ్ కన్జంప్షన్ అంటే తనకి తాగటానికి ఈ మొక్కల్ని, గింజల్ని, విత్తనాలు వేయటం వల్ల ఈ నాలుగు కూడా ఈ స్టేజ్కి వచ్చినాయి. అతను దీన్ని రోజు రోజు కొంత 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 వాడుతున్నాడు. అతన్ని అదుపులో తీసుకుని ఈ మధ్యవర్తుల సమక్షంలో ఈ గంజాయిది ప్లాంట్స్ సీజ్ చేసాం. ఈ గంజాయి ప్లాంట్స్ ప్లస్ ముద్దాయిని కూడా ఈరోజు కోర్టుకి పంపిస్తాం.